హలో గైస్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే సెకండ్ సాటర్డే కదా, ఈవినింగ్ సరదాగా అలా చేలోకి వెళ్తూ పుట్ట తేనె అంటే పుట్టలో తేనె పొట్టు చూసాం. నేను చిన్నప్పుడు అయితే మాత్రం నేను డిగ్రీ వరకు నెలకి ఎలాగైనా రెండు మూడు తేనె పొట్లు తీసాం అనమాట. మా pardhu గారు చూడండి ఎలాగరుస్తున్నాడో. తర్వాత క్రమేణా డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంక బయట చదువుల కోసం బయటికి వెళ్ళిపోవడం వల్ల ఈ ఆనందాన్ని అంతా కోల్పోవడం జరిగింది. లేదంటే డిగ్రీ వరకు అయితే బోల్డు తేనె పొట్లు చూసాం అనమాట, తీసేవాడిని అనమాట నేను. అదే పని. చూడండి పుట్టలో తేనె పొట్టు ఎలా ఉందో, ఈగలు తేనెటీగలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. చూడు ఫుల్లుగా ఉన్నాయి తేనెటీగలు. కొంచెం అయితే తవ్వడం జరిగింది. చాలా దగ్గరికి చూపించే ప్రయత్నం చేస్తాం చూడండి. చాలా బా ఎక్కువగా ఉన్నాయి తేనెటీగలు. అయితే తేనె ఉందో లేదో చూడాలి. ఒక్కొక్కసారి మనం ఎంత ప్రయత్నం చేసినా తేనె అయితే ఉండదు. ఒక్కొక్కసారి అయితే మాత్రం తేనె ఉంటుంది అనమాట. పొగెడుతున్నాం అంటే ఈగలు కొంచెం బయటికి వెళ్ళేలాగా పొగెట్టిన తర్వాత తేనె ఉన్నది లేదో చూడాలి. యాక్చువల్గా అయితే తేనెటీగలకు ఒక ప్రత్యేకత ఉంటుందండి. ముందు అవి తేనెని సంపాదించిన తర్వాత పిల్లలు పెడతాయి అనమాట. పిల్లలు గుడ్లు పెట్టి పిల్లలు పెడతాయి. ముందే పిల్లలు అవి పెట్టరు అనమాట. తేనెటీగలు అదో ప్రత్యేకత అనమాట. ముందు వాటి కోసం ఏదైనా తేనె సంపాదించిన తర్వాతే పిల్లలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాయి అనమాట. అందువల్ల తేనె పొట్టు మొదట పెట్టిన వెంటనే పిల్లలే ఉంటాయి. తర్వాత ఎక్కువైపోతే మాత్రం అదే తేనె ఉంటుంది, తర్వాత పిల్లలు అయితే వచ్చేస్తాయి అనమాట. చూడండి నేను తీస్తున్నాను తేనె అదే మా వాడు తవ్వాడు కదా, నేను తీస్తున్నాను. తేనె అయితే మాత్రం ఉన్నాయి మూడు తాటలైనా సరే ఫుల్గా తేనె ఉంది, మామూలుగా లేదు. తీసిన మూడు తాటలు కూడా ఫుల్గా తేనె ఉంది. ఇంకా లోపలికి ఇంకా చూడండి ఇంకో రెండు తాటలు మాత్రం ఉన్నాయి. అంటే ఇంకో ఒక కొన్ని రోజులు ఆగితే ఇంకా పెరిగినేమో, కానీ అప్పటి వరకు అది ఉంటుందో పోతుందో కూడా తెలియదు. తేనె పొట్టు ఎప్పుడు కూడా చూసిన వెంటనే తీసేసుకోవడం మంచిది. నన్ను అయితే మాత్రం రెండు దో రెండు అయితే మాత్రం గట్టిగా కరిసేయండి. మా పిల్లలు అయితే దూరంగా వెళ్ళిపోమన్నాను. అది చూడు నేను గ్లౌస్తో పడుకుంటే గ్లౌజ్ కూడా చిరిగిపోయిందనమాట. ఇక్కడ ఇలా పుట్ట కొంచెం ఎత్తువాలుగా ఉండడం వల్ల కొంచెం సన్న మనిషిని కదా, నిలబడలేకపోయేవాడిని. అయినా పర్వాలేదు, ఏదో బట్టి తీస్తాను. ఎందుకంటే ఇది దొరకదు కదండి. మన ప మనం షాపులో కొనుక్కున్న తేనె కూడా ఇంత ప్యూర్ ఉండదు అనమాట. ప్యూర్ అయితే దొరకదు. వీడియో తీసేయడానికి భయపడిపోతున్నాడు పిల్లడు, అంటే ఈ కరిచేస్తాయని తీయడానికి కూడా భయపడిపోతున్నాడు అనమాట. ఈ కరిచేస్తాయి ఎలాగని దూరం పారిపోతున్నాడు. చూడండి దీని అయితే లాస్ట్ ఉంది, చాలా ఎక్కువ తేనె ఉంది. ఆ కనిపించింది చూడండి, వైట్ కలర్లో ఉన్నదంతా తేనె.
ఇంకా చిన్న మొక్క ఉండిపోయింది. అయితే మూడు అయిపోయి కానీ చిన్న మొక్క ఉండిపోయింది అనమాట. మా అదే మా పిల్లలు అయితే దోమలు చూసి దూరంగా, తేనెటీగలు చూసి దూరంగా పారిపోయేవారు. అంటే ఒకటి కరిసినా చాలా నొప్పి వస్తుంది. చూడండి, మా స్టీల్ క్యారేజ్ ఉంటుంది కదా, దాని నిండా వచ్చాయన్నమాట ఈ పొట్లు. మొత్తం తేనున్నవే, తేనున్న పొట్లు వచ్చాయి. చాలా రోజుల తర్వాత, అంటే రెండు వేల ఏడులో తర్వాత దగ్గర ఒక పదిహేను పదమూడు సంవత్సరాలు ఉంటుందా, పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ తీయడం. రెండు వేల ఏడు రెండు వేల ఏడు దాకా అయితే బీభత్సంగా నెలకు ఒక రెండు మూడు తేనె పొట్లను తీసేవాడిని నేను. అదే పని, కాలేజీకి వెళ్ళడం, రావడం, ఇవి తీయడం. చూడండి ఎంత దూరంగా పారిపోయి నిల్చున్నారో. ఇది గబ్బాడ హై స్కూల్ దగ్గర తీసాను అనమాట. అవన్నీ మా మా బాబులని గారు వాళ్ళది తోట అనమాట, అది అక్కడ తీసాం. ఇంకో తేనె పొట్టు ఉందంట, అది మాత్రం కొంచెం మంచి కెమెరా పెట్టుకెళ్ళి ధైర్యంగా తీసుకొని పెట్టి తీయాలా, అదైతే బాగా వస్తుంది అనుకుంటున్నాం. ఇదైతే మాత్రం అంత ఎఫెక్టివ్గా రాలేదు, కెమెరామెన్ భయపడిపోయాడు. <laughs> Thanks అండి అందరికీ.